అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ రైతు భరోసా అంటే రైతు భరోసాను కాస్త అన్నదాత సుఖీభవ అని అయితే మార్చడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులందరికీ కూడా మొదటి విడత 7000, పిఎం కిసాన్ కింద 17 విడత 2000 రూపాయలను అయితే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తున్నారంటే సమాచారాన్ని తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు ఈ రైతులకు మాత్రమే డబ్బులు విడుదల చేస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకాన్ని కాస్త అన్నదాత సుఖీభవ పథకంగా మార్చడం జరిగింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ కింద ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక దీంతోపాటు మనకు మొదటి విడత ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయడానికి లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. లిస్టులో భాగంగా రైతులందరూ కూడా మీరు ఈ విధంగా అప్లై అనేది చేసుకుంటే మీకు తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద మీకు డబ్బులు అయితే వేస్తామని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. తర్వాత మీకు అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేస్తారు. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాన్ని గుర్తించి డబ్బులు అయితే తీసుకోండి. అంతేకాకుండా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17 విడత నిధులు కూడా విడుదలవుతున్నాయి. ఈ డబ్బులు కూడా తీసుకోండి. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.